నమస్కారం సార్.
రవి బాగున్నావా?
బాగుంది సార్.
Very good. రా, రా. చాలా నాళ్ళకి వచ్చావు, కూర్చో.
సార్ కూర్చోండి సార్.
బాగున్నారా?
బాగున్నా సార్.
బిజినెస్ ఎలా ఉంది, ఏంటి?
సార్ సార్ మీ దగ్గర మాట్లాడదామని వచ్చింది సార్. మాట్లాడదాం, మాట ఉంది, ఒక మాట ఉంది, మాట్లాడదాం అనుకున్నా ఉన్నాను సార్. వచ్చాను సార్ నేను.
ఏంటయ్యా మాట్లాడితే మాట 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 అన్నావు, అసలు ఏంటి మాట, ఏంటి విషయం, అసలు విశేష విషయం ఏంటో చెప్పు నసకుండా.
అదే సార్, ఇప్పుడు రాలేదు సార్. నాకు 1 లక్ష రూపాయలు ఇస్తే 2 రూపాయలు వడ్డీ చొప్పున మళ్ళీ మీకు ఒక 6 నెలల్లో నేను ఇచ్చేస్తా సార్.
అవునా?
అసలు వడ్డీ కలిపి ఇచ్చేస్తా. నాకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు సార్ అని అడుగుదామని అడగలేక అడిగాను సార్.
నువ్వు అడిగావు బాగానే ఉంది, కానీ 6 నెలలని నాకు 3 నెలల్లో వేరే పని పెట్టుకున్నాను.
Sir okay
అది ఫ్రెండ్ అనే ఉద్దేశంతో అంటున్నాను, కానీ లేకపోతే నా దగ్గర లేవు వాస్తవంగా.
okay
నాకు 3 నెలలు ఇచ్చేటట్లయితే నీకు అడ్జస్ట్ చేస్తా.
మళ్ళా అడిగైనా వేరే కాడ అడిగాను చేసుకొచ్చి మీకు ఇస్తాను సార్ నేను.
సరే, నేను మాట మీద నమ్మకంతో ఇస్తున్నా, నేను నా పనికి మాత్రం ఇబ్బంది కలిగించమని.
ఇబ్బంది కలిగిస్తాను సార్ నేను. నేను మాట ప్రకారం వేరే కాడ అడిగాను, మళ్ళీ మీ అమౌంట్ తీసుకొచ్చి మీ అమౌంట్ మీకు ఉపయోగిస్తాను సార్ నేను. ఒక 3 నెలల్లో మీ మీ పనికి ఇబ్బంది లేకుండా నేను ఉపయోగిస్తాను సార్.
ఓకే, ఏంటంటే ఫ్రెండ్షిప్ చెడగొట్టుకోవాలి, అంతేనా?
లేదు సార్, లేదు సార్, మాట బంద్ సార్. నేను కూడా నాకు నా ఇబ్బందిని గట్టెక్కించిన వాళ్ళు అవుతారు సార్ మీరు.
నీకు అవసరం వచ్చినాయి.
Thank you sir. Okay.
4 నెలలు వచ్చినా ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎన్ని మాటలు ఫోన్ చేసినా కట్ చేస్తున్నాడు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఎన్నిసార్లు చేసినా. ఏంటి ఇట్లా తయారయ్యాడు ఈ మనిషి? స్నేహితుడని ఆదరిస్తే ఓకే, ఇంకొకసారి ట్రై చేద్దాం ఫైనల్గా. ఈసారి ఫోన్ ఎత్తకపోతే ఇంటికి పోయి దాని పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. మరి ఎక్కడ లేదా?
హలో.
హలో రవి,
ఏం సార్?
గుర్తున్నా? డబ్బులు తీసుకొని చాలా రోజులు లేదు కదా, 3 నెలలు డబ్బులు ఇస్తా అన్నావు, 4 నెలలు వచ్చింది.
ఏం సార్ మీరు?
నా అవసరం అని చెప్పాను, అవసరం సార్ బతిలాడి తీసుకెళ్ళావు.
సార్ మీరే ఇచ్చారా సార్ అప్పు? ఎవరైనా ఇస్తారా సార్? మీరు ఊరికే ఫోన్ చేసి డబ్బులు డబ్బులు అని అంటున్నారు. నేను డబ్బులు ఇవ్వాలా, మీరు తీసుకోవాలా? నేను డబ్బులు ఇచ్చినా డబ్బులు ఇచ్చినా అని అందరికి చెప్పారు. నన్ను ఎగ్గొట్టినోడు చూసినట్టు చూస్తారు సార్ జనం అంతా. నేను తీసుకున్నాక చెడు ప్రచారం చేశారు నా గురించి సార్. నేను డబ్బులు ఇవ్వాలా, మీరు తీసుకోవాలి కదా సార్.
అవునయ్యా, తీసుకుపోయేటప్పుడు ఏం చెప్పావు? ఒక్క 3 నెలలు సార్ తప్పకుండా సార్, నాకు చాలా అవసరం ఉంది సార్, మాట పోతుంది సార్ అని తీసుకెళ్ళావు. నేను ఫ్రెండ్షిప్లో ఇచ్చాను, నా పని ఉందని చెప్పాను ఆ రోజే నీకు.
సార్ నేను ఇప్పుడు కూడా నేను ఇస్తానంటున్నా సార్. ఇప్పుడు నా గురించి మొత్తం చెడు ప్రచారం చేశారు సార్ నాకు.
అంటే నా పని వదులుకొని నీకు ఇచ్చాను అంటే నా పని చెడిపోయినా పర్వాలేదు, కానీ నీకు నువ్వు ఉన్నప్పుడు ఇస్తా అంటే మరి నేనేం చేయాలి?
నేను మీరు లోకంలో మీరు ఒక్కరే ఇస్తారా సార్ డబ్బులు? ఎవరు ఇవ్వట్లేదు సార్.
నీది
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎట్లా ఉందంటే సచ్చేదాకుండా పెళ్లి చేస్తా అన్నట్లుంది సామెత.
సార్ మీరు అలా అనొద్దు సార్, మీరు అనొద్దు, మీరు అలా అనొద్దు. నా పరువు తీశారు మొత్తం మీరు.
నీ పరువు తీయటం కాదయా, నా అవసరం ఉందని చెప్పి నీకు చెప్పాను. అవసరం ఫ్రెండ్ కదా అని నీ మర్యాద కోసం, ఫ్రెండ్షిప్ కోసం నీకు ఇచ్చాను. ఆ రోజు చెప్పాను ఫ్రెండ్షిప్ చెడగొట్టుకోవద్దని. అయినా నీ పని నువ్వు చేస్తున్నావు. సరే నీ ఇష్టం, మరి ఇప్పుడు ఇస్తే ఇయ్యి, లేకపోతే ఎగ్గొట్టు, అంతకంటే నేను చేసేది. చూసి నాకు మంచి గుణపాఠం అయింది. ఇంకొకటి వచ్చినా కానీ నమస్కారం పెట్టి పంపించే పరిస్థితికి వచ్చింది. ప్రాణం మీదకి వచ్చిందన్నా ఎవరిని దగ్గర తీసుకునే పరిస్థితి లేకుండా చేశావు. సరే మరి ఈ రోజుల్లో తెలిసిన వాడైనా కానీ అవసరం ఉందని వచ్చినా కానీ డబ్బులు ఇచ్చినంత పొరపాటు లేదు. ఇచ్చి ఇబ్బంది పడటం తప్పితే సకాలంలో ఇస్తాడు, మనకేదో ఉపయోగపడుతుందనే ఆలోచన లేదు. ఎవరికైనా నమస్కారం పెట్టి పంపేయడం బెటర్. బట్ మంచి జ్ఞానోదయం అయింది నాకు ఈరోజు.
సార్ నమస్తే సార్.
నమస్తే వాళ్ళు, బాగున్నావా?
బాగా సార్.
కూర్చో.
ఒక మన అర్జెంట్ అయింది సార్. మా తమ్ముడు రోడ్డు మీద పోతూ పోతూ కింద పడి కాలు ఇరిగింది సార్.
అయ్యో, అవునా?
హాస్పిటల్ చేర్పించినాం. చేతుల్లో రూపాయలు లేదు.
అవునా?
ఒక 50,000 అవసరం వచ్చింది సార్.
వాళ్ళు ఈ మన ఫ్రెండ్షిప్ ఇట్లాగే ఉండాలంటే డబ్బులు ఇవ్వదలుచుకునేదబ్బా నేను ఒకటి. ఎందుకంటే మొన్ననే ఇట్లాగే నీలాంటి మిత్రుడు వస్తే అత్యవసరం సార్ అని బతిలాడితే నాకు పని నేను చేసుకున్న పని వదిలిపెట్టి ఆయనకు డబ్బులు ఇస్తే, డబ్బులు ఇస్తాను, ఉంటే ఇస్తాను, ఉన్నప్పుడు ఇస్తాను, నువ్వు ఒక్కడే ఇచ్చావు డబ్బులు అని మాట్లాడుతున్నాడు.
సార్ నేను అట్లా కాదు సార్, నేను ప్రాణం మీదకి వచ్చింది సార్.
ఎవరైనా ఒకటే అవసరానికి.
సార్ నేను మీకు ఒక నెలలోపే ఈ లోపు సార్ అని చెప్పు సార్.
నేను ఒక్కడ డబ్బులు ఇచ్చే మిత్రుత్వం ఫ్రెండ్షిప్ కోల్పోవడం నాకు ఇష్టం లేదు. మన ఫ్రెండ్షిప్ కొనసాగాలంటే సాయంత్రం ఉండండి, భోజనం చేసుకోండి, లేకపోతే 5 రోజులు కూర్చొని భోజనం చేసుకోండి.
వాళ్ళు హాస్పిటల్ చూడలేకపోతున్నాను సార్. హాస్పిటల్ ప్రాణం మీదకి వచ్చింది సార్ పరిస్థితి సార్.
ఇప్పుడు
దండం పెట్టు సార్. కాకపోతే ప్లీజ్ సార్.
ఇప్పుడు ఉంటే ఇచ్చేవాడిని ఉన్న ఇప్పుడు నేను చెప్పాను కదప్ప, నేను ఒకతనితో బాధపడుతున్నాను ఇప్పటికి. ఇంకా రెండో ఫ్రెండ్షిప్ అతన్ని వదులుకున్న ఫ్రెండ్ మళ్ళీ నిన్నిచ్చి నిన్ను ఫ్రెండ్షిప్ వదులుకోదలుచుకోలేదు నేను. నన్ను అర్థం చేసుకో కొద్దిగా, అర్థం చేసుకుని నా ఫ్రెండ్షిప్ ఇలా కొనసాగాలని దీవించు.
అసలు మూర్ఖుల వల్ల మాలాంటి మంచి డబ్బులు దొరకట్లేదు సార్. సరే సార్.
ఓకే.
సరే సార్.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?